నమస్కారం, ఏ నైన్ ఛానల్కి స్వాగతం. పంతొమ్మిదవ శతాబ్దంలోనే ఒక సాధారణ మహిళ తన భర్త ప్రోత్సాహంతో చదువుకుని స్కూల్స్ నడిపి ఎందరో స్త్రీలకి, అణగారిన ప్రజలకి, వితంతువులకి ప్రేరణగా నిలిచింది. ఆవిడ పేరే సావిత్రిబాయి పూలే. జనవరి మూడో తారీఖు ఆవిడ జన్మదిన నివాళిగా ఈ ప్రత్యేక కథనం. పంతొమ్మిదవ శతాబ్దంలో మహిళా విద్యలో కీలక పాత్ర పోషించిన ప్రముఖ భారతీయ సంఘ సంస్కర్త, విద్యావేత్త మరియు కవయిత్రి సావిత్రిబాయి పూలే. ఆమె అంటరానితనానికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. కుల మరియు లింగ ఆధార వివక్షతను నిర్మూలించడంలో చురుకుగా పనిచేశారు. ఆ కాలంలో సావిత్రిబాయి తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి భిడేవాడాలో, పూణేలో మొట్టమొదటి బాలికా పాఠశాలను స్థాపించి ఘనత సాధించారు. పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి. బాల వితంతువులకు విద్యను అందించడం మరియు వాళ్ళ విముక్తి కోసం ప్రయత్నం చేయడం ఆమె కృషికి తార్కాణాలు. బాల్య వివాహాలకి, సతీ ఆచారానికి వ్యతిరేకంగా ఆవిడ పనిచేశారు. ఆవిడ చేసే ఈ మంచి పనులు నచ్చకుండా పోవడం వల్ల కొంతమంది స్థానికులు సావిత్రిబాయిని బెదిరించారు, వేధించారు, అవమానించారు కూడా. సావిత్రిబాయి స్కూల్ వైపు వెళ్ళేటప్పుడు ఆవిడ మీద పేడ, మట్టి, రాళ్ళు విసిరేవారు. అయినప్పటికీ అలాంటి దురాగతాలు సావిత్రిబాయిని నిరుత్సాహపరచలేకపోయాయి. పూనాలో మొట్టమొదట బాలికల పాఠశాలను ప్రారంభించారు ఆవిడ. ఈ పాఠశాల నడవడం ఉన్నత అగ్రవర్ణాలకి నచ్చలేదు. దాంతో ఆమె మీద వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు. పాఠశాలకు నడిచే దారిలో ఆమె మీద బురద చల్లడం, రాళ్ళు విసరడం, అసభ్య పదజాలం వాడడం అలాంటివి చేసేవాళ్ళు. బురదతో మలినమైన చీరని పాఠశాలకు వెళ్ళిన తర్వాత మార్చుకుని మళ్ళీ వచ్చేటప్పుడు ఆ బురద చీరని కట్టుకుని వచ్చేవారట. ఎవరైనా అడిగితే ధైర్యంగా నా విధిని నేను నిర్వహిస్తున్నాను అని చెప్పేవాళ్ళట. సావిత్రిబాయి గారు ఏమీ చదువుకునే కుటుంబం నుంచి రాలేదు. ఆ రోజుల్లో ఆడపిల్లలకి ముందుగానే వివాహాలు చేసేసేవారు.
అక్కడ ఈ ఆచారాల ప్రకారం తొమ్మిదేళ్లకే సావిత్రిబాయికి పన్నెండేళ్ల జ్యోతిరావు పూలేతో పద్దెనిమిది వందల నలభైలో వివాహం జరిగింది. జ్యోతిరావు ఆలోచనాపరుడు, రచయిత, సామాజిక కార్యకర్త. సావిత్రిబాయి వివాహానంతరం విద్యాభ్యాసం ప్రారంభమైంది. నేర్చుకుని చదువుకోవాలని ఆమె తపన చూసి ఆమె భర్తే ఆమెకి చదవడం, రాయడం నేర్పించారు. ఆమె సాధారణ పాఠశాల నుంచి ఉన్నత పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి బోధన పట్ల మక్కువ పెంచుకున్నారు. ఆవిడ అహ్మద్నగర్లోని శ్రీమతి ఫరార్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకున్నారు. సావిత్రిబాయి ప్రయత్నాలన్నింటిలో కూడా ఆమె భర్త జ్యోతిరావు ఆమెకి అండగా నిలిచేవారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జ్యోతిరావు మరియు సావిత్రిబాయి యుక్త వయసులో ఉన్నప్పుడు పూనాలో బాలికల కోసం మొట్టమొదటి పాఠశాలని ప్రారంభించారు. ఉస్మాన్ షేక్ మరియు అతని సోదరి ఫాతిమా ఈ పాఠశాలను ప్రారంభించడానికి ఫూలే దంపతులకి వారి స్థలాన్ని ఇచ్చారు. సావిత్రిబాయి పాఠశాలకి ప్రథమ ఉపాధ్యాయురాలు. అప్పుడు జ్యోతిరావు మరియు సావిత్రిబాయి తర్వాత అంటరాని వారిగా పరిగణించి అప్పటి మాంగ్ మరియు మహర్ కులాల పిల్లల కోసం పాఠశాలని ప్రారంభించారు. సామాజిక సమస్యల మీద అవగాహన కల్పించే లక్ష్యంతో మహిళా సేవా మండలిని కూడా ప్రారంభించారు. అలాగే వితంతువులకు శిరోమండనం చేసే ఆచారాన్ని కూడా వ్యతిరేకించి ముంబైలో, పూనాలో సమ్మెను నిర్వహించడంలో ఆమె విజయం సాధించారు. జ్యోతిరావు మరియు సావిత్రిబాయి కాశీబాయి అనే ఒక బ్రాహ్మణ వితంతువు నుంచి బిడ్డని దత్తత తీసుకున్నారు. వ్యవసాయం కోసం, కూలీల కోసం పూలే దంపతులు ఒక రాత్రి పాఠశాలను కూడా ప్రారంభించారు. అలాగే పగలు పాఠశాల, రాత్రి పాఠశాల రెండు కూడా వాళ్ళు హాజరవుతూ ఉండేవాళ్ళు. స్కూలు డ్రాప్అవుట్స్ రేటుని చెక్ చేయడం కోసం సావిత్రిబాయి పిల్లలకి పాఠశాల హాజరైనందుకు స్టైఫండ్లు కూడా ఇచ్చే పద్ధతి మొదలుపెట్టారు. వితంతు పునర్వివాహాల కోసం కూడా వాళ్ళు వాదించేవారు. పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమె భర్త మరణించడంతో ఆమె తన భర్త చితికి తానే స్వయంగా నిప్పుపెట్టి కొత్త సంప్రదాయానికి తెరలేపారు. ఈ విధంగా సమాజంలోని పాతకాలపు చెడులను అరికట్టడంలో సావిత్రిబాయి చేసిన అవిశ్రాంతమైన ప్రయత్నాలు మరియు ఆవిడ ఆచరించిన మంచి సంస్కరణలు, గొప్ప వారసత్వం ఇవి తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటాయి. ఆమె సేవలకు సంబంధించి గుర్తించిన భారత ప్రభుత్వం సావిత్రిబాయి జ్ఞాపకార్థం తపాలా స్టాంపుని విడుదల చేశారు. అలాగే ఆగస్టులో విశ్వవిద్యాలయానికి ఆవిడ పేరు కూడా పెట్టారు. అంత ఘనమైన మహిళా శిరోమణి సావిత్రిబాయి పుట్టినరోజైన జనవరి మూడో తారీఖు జాతీయ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆవిడను స్ఫూర్తిగా తీసుకుని సమాజంలోని చెడుని పోగొట్టడానికి మన వంతు కృషిని మనం కూడా చేద్దాం.